దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని పట్టుకొని అదుపులోకి తీసుకున్న కుంటాల ఎస్ఐ అశోక్ తెలిపిన వివరాల ప్రకారం నిర్మల్ జిల్లా మండల కేంద్రమైన కుంటాల పోలీస్ స్టేషన్ పరిధిలోని కల్లూరు బ్రిడ్జ్ దగ్గర జూన్ ముప్పైవ తేదీ రోజున రాత్రి సుమారు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు అందకూరు గ్రామానికి చెందిన ఫిర్యాదుదారులు తన అక్క మరియు అక్క కొడుకుతో బంధువుల అంత్యక్రియలను పూర్తి చేసుకుని భైంసా వైపు నుండి అందకూరు గ్రామానికి వారి ద్విచక్ర వాహనంపై తిరిగి వస్తుండగా కల్లూరు బ్రిడ్జి వద్దకు రాగానే వెనుక వైపు నుండి అతివేగంగా ఒక వ్యక్తి బైక్పై హఠాత్తుగా వచ్చి సదరు మహిళ మెడలో నుండి తన రెండు తులాల బంగారు గొలుసును దొంగిలించేందుకు ప్రయత్నం చేశాడు. ఆమె వెంటనే ప్రతిఘటించగా ఆ గొలుసు నేరస్తుని చేతికి చిక్కకపోవడంతో నేరస్తుడు అక్కడి నుండి వెంటనే తప్పించుకున్నాడు. అదే సమయంలో వెనుక వైపు నుండి వస్తున్న అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి విషయం తెలుసుకుని వాడిని వెంబడించే క్రమంలో నేరస్తుని బైక్ నంబరును తెలుసుకుని పోలీసు వారికి సమాచారం అందించాడు. పోలీసులు వెంటనే వాహనం యొక్క వివరాలను తెలుసుకొని ఆ నేరస్తుడిని పట్టుకొని ఈరోజు రిమాండ్కు తరలించారు.
చెందిన ఫిర్యాదురాలు తన అక్క మరియు తన అక్క కొడుకు బంధువులు అంత్యక్రియలకు పూర్తి చేసుకుని బైన్స్ వైపు నుండి అంతకూరు గ్రామానికి వారు దివాకర్ చక్రించిన వాహనంపై తిరిగి వస్తుండగా కల్లూరు బ్రిడ్జ్ దగ్గర వద్దకు రాగానే వెనుక బైన్స్ వైపు భైంసా వైపు నుండి అతివేగంగా ఒక వ్యక్తి బైకున హఠాత్తుగా వచ్చి సదరు మహిళ మెడలో రెండు తులాల బంగారం గొలుసు దొంగిలించడానికి ప్రయత్నం చేసినాడు. ఆమె వెంట ప్రతిఘటించగా ఆ గొలుసు నేరస్తుని చేతికి చిక్కి చిక్కకపోవడంతో నేరస్తుడు అక్కడి నుండి వెంటనే తప్పించుకొని పోయినాడు. అదే సమయంలో వెనుక వైపు నుండి వస్తున్న అదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి విషయం తెలుసుకొని వాడి వెంబడించే క్రమంలో ఆ నేరస్తుని యొక్క బ్యాంకు నెంబర్ తెలుసుకొని పోలీసు వారికి సమాచారం అందించారు. పోలీసులు వెంటనే యొక్క వివరం తెలుసుకొని అట్టి నేరస్తుని పట్టుకొని తేదీ ఈరోజు ఏడు ఆరు మూడు ఏడు ఇరవై ఐదు రోజులు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి రిమాండ్ చేయడం జరిగింది.